DR.G.AJAY KUMAR గారు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో టాప్ యూరాలజిస్టులలో ఒకరు. మన సెంటినీ హాస్పిటల్లో ఎనిమిదిన్నర సంవత్సరాల వ్యవధిలో పదివేల యూరాలజీ సర్జరీలని పూర్తి చేశారు. పద్నాలుగు సంవత్సరాల అనుభవంలో పదిహేను వేల కంటే ఎక్కువ శస్త్రచికిత్సలు చేశారు. డాక్టర్ అజయ్ గారు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి పీడియాట్రిక్ యూరాలజిస్ట్. SOGUS AP & TS కౌన్సిల్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సేవలు అందించారు. విజయవాడ జనరల్ యూరాలజీ సర్జన్ అసోసియేషన్లో సెక్రటరీగా సేవలు అందిస్తున్నారు. యాభై ప్రచురణలు మరియు యాభై కంటే ఎక్కువ అంతర్జాతీయ మరియు జాతీయ స్థాయి సమావేశాలలో పార్టిసిపేట్ చేశారు. జోనల్ మరియు రాష్ట్ర స్థాయి సమావేశాలు మరియు వర్క్షాప్లకు స్పీకర్ మోడరేటర్గా ఆహ్వానించబడ్డారు. అంతర్జాతీయ మరియు జాతీయ స్థాయి సమావేశాల్లో మొదటి మరియు రెండవ స్థానాలను సాధించారు. Paediatric urology, advanced endourology, laparoscopic urology, reconstructive urology, andrology, మూత్రపిండ ట్రాన్స్ప్లాంట్ వంటి శస్త్రచికిత్సల్లో అనుభవజ్ఞులు.
విజయవాడ సెంటినీ హాస్పిటల్లో అజయ్ కుమార్ గారి దగ్గర కిడ్నీ స్టోన్కి ఆపరేషన్ చేయించుకున్నాను. ఇంతవరకు నాకు ఎలాంటి ప్రాబ్లము లేదు, అంతా బాగానే ఉంది. ఆయన తీసుకునే కేరింగ్ అంతా బాగుంటుంది.
విజయవాడలో the best urologist ఎవరంటే డాక్టర్ అజయ్ గారు అనే చెప్పాలి. Because seven years back మా సిస్టర్ బ్లాడర్ స్టోన్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే డాక్టర్ అజయ్ గారే సర్జరీ చేశారు. ఇప్పటివరకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మా సర్కిల్లో ఎవరికి యూరాలజీ ప్రాబ్లం ఉన్నా, కిడ్నీస్ ప్రాబ్లం ఉన్నా డాక్టర్ అజయ్ గారిని రిఫర్ చేస్తాను.
నేను Doctor G Ajay Kumar, urologist and fellowship in pediatric urologist, senior consultant, department of urology, Sentini Hospital. నేను మొట్టమొదటి ఫెలోషిప్ ఇన్ పీడియాట్రిక్ యూరాలజీ చేసుకుని సెంటినీ హాస్పిటల్లో సెప్టెంబర్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇప్పుడు దాకా సేవలు అందిస్తూ ఉన్నాం. నా ప్రయాణంలో నేను టెన్ థౌసండ్ సర్జరీ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాను. సర్జరీస్ ఇంత షార్ట్ స్పాన్ లో చేయగలిగానంటే ముఖ్యంగా నా పేషెంట్స్ కి నా మీద ఉన్న నమ్మకం వల్లే నేను ఇంత ధైర్యంగా నేను చేయగలిగాను. వాళ్ళందరికీ నేను thank you చెప్దాం అనుకుంటున్నాను. టెన్ థౌసండ్ సర్జరీస్ మనం సక్సెస్ఫుల్ గా చేయడానికి మెయిన్ కారణం ఇక్కడ ఉన్న సూపర్ స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ అన్ని బేసిక్ స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ వాళ్ళ అనస్థీషియా స్టాఫ్ డాక్టర్స్ నుంచి O T nursing staff, anaesthesia nursing staff, post operative immediate care nursing staff, నా ఓపీడీ స్టాఫ్, వార్డ్ బాయ్స్, ఆయాస్, ముఖ్యంగా మా Sentini hospital management support hundred percent వాళ్ళు చేశారు. అండ్ వాళ్ళు చేయగలిగారు కాబట్టి మనం ఇంత మంది పేషెంట్స్ కి మనం ఇంత షార్ట్ స్పాన్ లో మంచి సక్సెస్ రేట్ ఇవ్వగలిగాము. సర్జరీస్ నేను సక్సెస్ఫుల్ గా చేయడానికి నాకు తోడ్పడిన వాళ్ళందరికీ నేను thank you చెప్తున్నాను.